నేను విజువల్ హ్యాండిక్యాప్డ్ వల్ల నేను లెసన్స్ చెప్పలేనని అందరు అనుకుంటారు, కానీ నేను లెసన్స్ చెప్తాను. నేను ఒక అసిస్టెంట్ని పెట్టుకున్నాను. ఆమె నా వర్క్ అంటే రైటింగ్ వర్క్స్, నెక్స్ట్ ఏమైనా పిల్లల నోట్బుక్స్, వర్క్ బుక్స్ కరెక్షన్స్ ఇవి చేస్తుంటారు. కానీ ఓవరాల్గా చెప్పడం మాత్రం నేను చెప్పేస్తాను.
Reading spelling కదా, tell me all of you. Reading means చదవడం. What he doing? Sentence complete చెప్పాలి.
అసలు నేను అంటే గవర్నమెంట్ కూడా నాకు సహాయంగా కన్వీనర్ అలవెన్సెస్, లీడర్ అలవెన్సెస్ కూడా ఇస్తుంది. నెక్స్ట్ పిల్లలకు నష్టం జరగొద్దనే విషయంలో నేను ఒక అసిస్టెంట్ పెట్టుకోవాల్సి వచ్చింది. నేను చెప్పే సబ్జెక్ట్ చెప్పకుండా ఉంటే పిల్లలు నష్టపోతుంటారు, అట్లా అనేసి ఒక అసిస్టెంట్ పెట్టుకున్నాను. నెక్స్ట్ నా కొలీగ్స్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. నా టీచింగ్ విషయంలో ప్రతి విషయంలో కూడా మా కొలీగ్స్ హెల్ప్ చేస్తున్నారు. పిల్లలు కూడా అర్థం చేసుకొని మేడం వాళ్ళు రీడ్ చేయమంటే వాళ్ళు రీడ్ చేస్తుంటారు. వాళ్ళకి నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా వాళ్ళు హెల్ప్ చేస్తుంటారు. పిల్లలు కూడా నాకు చాలా హెల్ప్ చేస్తుంటారు.